గోవాలో Vasco da Gama railway station దిగి బయటికి రాగానే మనకి బైక్ రెంటల్స్ అని ఒక బోర్డు కనిపిస్తుంది. ఇక్కడే మనకి బైక్ రెంట్కి అనేది ఇస్తారు. పర్ డేకి ఫోర్ హండ్రెడ్ రూపీస్, టూ డేస్ది అడ్వాన్స్ ఇవ్వాలి. కంపల్సరీ మనం ఇక్కడ డ్రైవింగ్ లైసెన్స్ చూపించాల్సి ఉంటుంది. ఇంకా ఒక ఫామ్ అనేది ఫిల్ చేయాలి. వీళ్ళే మనకి హెల్మెట్ కూడా ఇస్తారు. బైక్ రెంట్కి తీసుకునే ముందే దాని యొక్క వీడియో తీసుకోవాలి, ఎందుకంటే ఆల్రెడీ కొన్ని స్క్రాచెస్ కానీ డ్యామేజ్ కానీ ఉంటుంది, అది మన పైన వేస్తారు వాళ్ళు. Vasco da Gama railway station నుంచి కాలంగోట్ బీచ్ అనేది ఫార్టీ కిలోమీటర్స్ ఉంది. అప్రాక్సిమేట్గా one and half hour journey మనం చేయాల్సి ఉంటుంది. ఇక్కడ మీకు కనిపిస్తున్న ఈ కేబుల్ బ్రిడ్జ్ జువారీ నది మీద ఉంది. గోవాలో అతిపెద్ద నది ఇది. వన్ ఫార్టీ ఫైవ్ కిలోమీటర్స్ వరకు ప్రవహిస్తుంది. ఇప్పుడు మనం కాలంగోట్ బీచ్ దగ్గరకు వచ్చాము. బైక్ని బయట పార్కింగ్ చేయాల్సి ఉంటుంది. పార్కింగ్ ఫీజు వచ్చేసి థర్టీ రూపీస్, ఫోర్ వీలర్కి వచ్చి హండ్రెడ్ రూపీస్ దాకా తీసుకుంటున్నారు. నార్త్ గోవాలో సెకండ్ బీచ్ ఇది, బాగా బీచ్. ఇక్కడికి ఎక్కువ మంది టూరిస్టులు వస్తూ ఉంటారు. నైట్ టైము బీచ్ పార్టీస్ అనేవి బాగా జరుగుతాయి. ఇది అంజనా బీచ్. నార్త్ గోవాలో ఎక్కువ మంది టూరిస్టులు వచ్చే బీచెస్లో ఇది ఒకటి. ఇక్కడ వాటర్ స్పోర్ట్స్ కూడా అవైలబుల్గా ఉంటాయి. బీచెస్లో కనిపించే వాటర్ యాక్టివిటీస్, బోటింగ్ కానీ పారాగ్లైడింగ్ కానీ ఇలాంటివి సపరేట్గా కానీ చేస్తే మనకి ఎక్కువ బడ్జెట్ అయిపోతుంది. వీటన్నిటిని కలిపి థౌజండ్ రూపీస్ ప్యాకేజ్ అనేది తీసుకున్నాను.